భూ అక్రమాలపై నలభై ఐదు రోజుల పాటు ఫిర్యాదులు స్వీకరించి సమస్యలు పరిష్కరిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో తిరుమల శ్రీవారిని మంత్రులు అనగాని, గొట్టిపాటి రవికుమార్ దర్శించుకున్నారు. టీటీడీ ఆలయ అధికారులు మంత్రులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గత ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారని గొట్టిపాటి మండిపడ్డారు.
కూడా ఏదైతే రెవెన్యూ సదస్సులు పెడతా ఉన్నామో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. అన్నిటికంటే ఎక్కువగా రెవెన్యూ సమస్యలు వస్తూ ఉన్నాయి కాబట్టి పదహారో తారీఖు నుంచి ఈ కార్యక్రమం పదిహేను లాంచ్ చేస్తాం. పదహారు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఎవరు ఎక్కడ ఎలాంటి అన్యాయం గురైనా కూడా వారు అక్కడ అర్జీలు ఇవ్వచ్చు. ఏడు అధికారులు ఉంటారు. దాని తర్వాత మరి ముఖ్యంగా నలభై ఐదు రోజులు దీన్ని పరిష్కరించడానికి కోసం. అలాగే అయితే గ్రామాల్లో కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, మేము బయటపడి చెప్పలేకపోతున్నాం, భయపడుతుంటే ఇంకా భయ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా సపరేట్ కాల్ సెంటర్ పెట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తాం. ఈ అసైన్మెంట్ ల్యాండ్లు అనేది ఇప్పుడు ఈ చరిత్ర ఈ రోజు పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడు ల్యాండ్లెస్ పూర్కి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎన్నో యాక్ట్లు మారినాయి. వీళ్ళు యాక్ట్లను దుర్వినియోగం చేసి ప్లస్ వాళ్ళ ఇష్టానుసారంగా ఎవరికైతే ఊర్లో నచ్చలేదో వాళ్ళ భూములు కూడా ట్వంటీ టూ ఏలో పెట్టి బ్లాక్ చేయటం, వాళ్ళ మళ్ళా ధన వాళ్ళ ట్వంటీ పర్సెంట్కే కొనుక్కోవటం, అలాగే ఫ్రీ హోల్డ్ చేస్తారని చెప్పేసి కూడా గతంలో ఏదైతే ఫైవ్ నైంటీ సిక్స్ జియో తెచ్చారో దాన్ని కూడా ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పది శాతం ఇరవై శాతం ఇచ్చి వాళ్ళకి అన్యాయక్రాంతం చేసినటువంటి పరిస్థితి అన్నీ కూడా మాకు వచ్చాయి. కాబట్టి ఈ రోజున మేము మూడు నెలల పాటు దాని మీద అధ్యయనం చేద్దామని చెప్పేసి పూర్తిగా ఈ రిజిస్ట్రేషన్ అన్ని కూడా ఆపే ఆపేయడం జరిగింది.
గత ప్రభుత్వం చేసిన విధానాలు ఏ ఒక్కటి కూడా మా మా దృష్టికి వచ్చిన వాటిని అన్నింటిని కూడా సంస్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి కూడా జరగలేదు ఈ రాష్ట్రంలో. అందుకని చెప్పి ఛార్జీలు విపరీతంగా భారం పెంచేసి దాదాపు ఏడెనిమిది సార్లు నుంచి తొమ్మిది సార్లు దాకా భారం పెంచారు. ముందు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి, ఇండస్ట్రీస్కి కానీ ప్రజలకు కానీ అందరికి కానీ రైతులకు కానీ మే మేలుగా కరెంట్ ఇవ్వాలి. తర్వాత దాని గురించి ఏ విధంగా ఛార్జీలు తగ్గించాలి తర్వాత ఆలోచిస్తాం. ముందైతే మాత్రం నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, ఉత్పత్తి పెంచాలి.